నమస్తే రజిత గారు.
నమస్తే ఉషా.
పిల్లల్ని ఎప్పుడైతే వేరే బయట రాష్ట్రాలకి కావచ్చు, దేశాలకు కావచ్చు మనం పంపిస్తూ ఉంటాము. కొంతమంది జాబ్స్ కోసమని, కొంతమంది చదువు కోసమని పంపిస్తూ ఉంటూ ఉంటారు. పేరెంట్స్కి చాలా హోప్ ఉంటూ ఉంటుంది. బట్ ఇక్కడ పిల్లలు చేసే అరాచకాలు ఏవైతే ఉంటుంటాయో పేరెంట్స్కి పొరపాటున తెలిస్తే గుండాగి చచ్చిపోతారేమో అన్నంత బాధేస్తూ ఉంటుంటుంది.
అమ్మో!
పిల్లల సైడ్ నుంచే మాట్లాడదాం. వాళ్ళ గోల్ని వాళ్ళు ఎందుకు మర్చిపోతున్నారు అండ్ వాళ్ళు వచ్చిన కాజ్ ఏంటి అన్న విషయం పైన వాళ్ళకు క్లారిటీ ఉండాలన్నా వాళ్ళకి మనం ఏం చెప్పొచ్చు?
అమ్మో! ఈ టాపిక్ అంటే నాకసలు మామూలుగా బ్లడ్ బాయిల్ అవ్వదు. అంటే అసలు ఏ రకంగా కూడా అసలు ఆ సైడ్ నుంచి వాళ్ళు సిట్యుయేషన్ అనో, లేకపోతే ఏదో అని మాట్లాడడానికి అసలు ఎక్కడ రీజనే లేదు. పాపం కదా! ఇలా అంటే నేను 2 సైడ్‌ల నుంచి మాట్లాడతా. ఎప్పుడు ఏ టాపిక్‌ని మాట్లాడినా ఆల్వేస్ ప్రోస్ అండ్ కాన్స్ మాట్లాడుకుంటుంటాం. అబ్బాయిలైతే అమ్మాయిల మీద, అమ్మాయిలైతే ఇలా ఉండదు. ఈ విషయంలో మాత్రము అసలు వన్ సైడే స్టోరీ అని చెప్తాను. ఒళ్ళు బలుపెక్కి అంటే మొత్తం అంటే ఒక కల్చర్ తీసుకోండి, ఒక సెన్సిటివిటీ తీసుకోండి, తల్లిదండ్రుల మీద బాధ్యత తీసుకోనియండి, పరువు తీసుకోనివ్వండి, లేకపోతే అంటే ఏమి అన్నీ అంటే అన్నిటికీ తిలోదకాలు వదిలేసి రోడ్డుకెక్కారమ్మా. అసలు అక్కడి నుంచి మనం ఫ్లాష్ బ్యాక్‌కెళ్తే చిన్నప్పుడు అసలు తల్లి, తండ్రి పెంచినప్పుడు అది ఏటో ఇప్పుడు మేము చెప్తుంటే మళ్ళా మీకు ఏంటో సోది చెప్తారు ఈ తల్లిదండ్రులు అనే ఒక్కొక్కళ్ళకైతే నిజంగా 4 చెంపలు వాయించైతే ఆ పిల్లలకి చెప్పాల్సొస్తుంది. ఆడపిల్లలు, మగపిల్లలు. బట్ ఈరోజు మనం ఆడపిల్లలదే తీసుకుందాము అనే ఉద్దేశంతోటైతే నేను చెప్తున్నాను ఉష. ఎందుకంటే మగపిల్లలది కూడా అదేం తక్కువ కాదు. ఇద్దరూ పార్ట్నర్ ఇన్ క్రైమే, అందులో డౌట్ లేదు. మగపిల్లలది కూడా ఇంకొక సపరేట్ ఎపిసోడే చేయాలి కాబట్టి నేను I'm talking only on a girls గురించే మాట్లాడుతున్నాను. ఆ చిన్నప్పుడు అసలు వాళ్ళను చదివిపించడానికి పడ్డ కష్టాలు కానివ్వండి, వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాకులు వేసి చిన్న చిన్న గజ్జలు పెట్టి చిన్న చిన్నగా వాళ్ళు అలా అడుగులు వేస్తూ ఉంటే ఆ మురిసిపోయి ఆ తల్లిదండ్రులు కళ్ళ నిండా చూసుకుని వాళ్ళని కాన్వెంట్కి పంపేటప్పుడు అలా ఏలు పట్టుకొని స్కూల్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఒక టీచరు వచ్చాక రాగానే హత్తుకొని రాగానే తినిపించి అక్కడ ఇలా కట్టి, అసలు ఒక స్టోరీ కాదురా మీకు అమ్మాయిలకి చెప్పాలి అంటే అది ఒక ఎపిసోడే. మీకు ఎప్పుడు తెలుస్తుంది? మీ జీవితం అంతా సంకనాకిపోయిన తర్వాత, మీకు పిల్లలు పుట్టినాక, మీకు అప్పుడు పిల్లలు పుట్టాక ఈ ఏవైతే చండాల పనులు మీరు చేస్తున్నారో మీకు ఎఫెక్ట్ అవుతుంది చూడు, అప్పుడు గుర్తుకొస్తాయి ఈ తల్లి, ఈ నొప్పి నొప్పి, ఈ ప్రేమ తెలుస్తుంది.
ఈ నొప్పి తెలుస్తుంది.
అలా తల్లిదండ్రులు ఒక నిమిషము పిల్ల దూరం అయితే రాత్రి పగళ్ళు జ్వరాలు వస్తే బట్ట పెట్టి మందులేసి నిద్ర లేకుండా గడిపి, ఇవన్నీ ఎంత చెప్తున్నా మీకు అర్థమై చావదు. అది ఏంటంటే తోలుమందం అయిపోయి చచ్చారు, స్టైళ్ళకు అలవాటు పడ్డారు, ట్రెండింగ్లకు అలవాటు పడ్డారు కాబట్టికే దరిద్రంగా తయారయ్యారని మాత్రం నేను చాలా కడుపు మంటతోటి చెప్తున్నాను. అయితే దానికి రీజన్స్ మనము ఆలోచించడము, మళ్ళీ బ్లేమింగ్ అవన్నీ పక్కన పెడితే స్వంత ఆత్మ అనేది ఉంటుంది, ఒక సోల్ అనేది ఉంటుంది. ఒక మనిషికి ఒక పరివర్తన అనేది ఎక్కడ కలగాలో అక్కడ కలగకుండా దాన్ని సమాధి చేసి బయటికి వీరనారుల లెక్క బయలుదేరారు. ఆ పంపించే ముందు అసలు ప్రతి ఒక్క ఇంట్లో ఒక యుద్ధం నడుస్తుంది. ఎప్పుడు పిల్లల్ని బయటకి హాస్టళ్ళకు కానీ, పిల్లల్ని ఊరు కానీ ఊరుకు కానీ, ఉద్యోగానికి కానీ, లేకపోతే చదువుకు కానీ పంపించేటప్పుడు ఒక పంపించుండొచ్చు, మేడం మా వాళ్ళే పంపించిన మేడం అని సిగ్గు లేకుండా మాట్లాడతారేమో ఎవరైనా. పంపించే ముందు లోపల యుద్ధం జరుగుతుంది. ఆ లోపల యుద్ధం మీకు ఎక్కడ కనిపిస్తుంది? ఒక తల్లికి ఒక తండ్రికి కనిపిస్తుంది. ఒక పిల్లను ఆ పేగు తెంచుకొని అక్కడ కచక్కని కట్ చేసి బయటికి ఇచ్చారు, కానీ ఇక్కడి నుంచి పంపించేటప్పుడు ఒక రకమైన కడుపులో పిసుకుడు ఉంటుంది.
అవును.
అది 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 తల్లులకు మాత్రమే అర్థమవుతుంది, మీరు తల్లైనాక మాత్రమే అర్థమవుతుంది. అది ఎంత ఎక్స్పీరియన్స్ చేయలేని ప్రేమ అది, నేను చెప్తున్నాను. సో ఆ పంపించేటప్పుడు ఎందుకు పంపిస్తారు మేడం? మరి బాగా మంది కొంతమంది తిడుతున్నాం మనం, ఎందుకు హాస్టల్లో వెయ్యాలి అదన్నీ తిడుతుంటే అది ఏ చెప్పరాని పరిస్థితి కొంతమందికి. ఏంటి, పిల్లలను ఎక్స్పోజర్ కావాలి అని ఒక పాయింట్, పిల్లలకు మంచి చెడు తెలియాలి, రేపు పొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు, అరే ఎన్ని రోజులు ఆపుతామమ్మా మీరు అనొచ్చు, హాస్టల్లో ఎందుకు పంపిస్తుండ్రు, ఇండ్లల్లో ఉంచుకోవచ్చు కదా అని క్వశ్చన్ వేస్తారు కొంతమంది. రాంగ్ అంట నేను, ఇంట్లున్నోళ్ళు చేయట్లేదా, ఇండ్లల్లో ఉండి బయటికి వెళ్ళిన వాళ్ళు చేయట్లేదు.
అయ్యో!
So it is the not the question of sending in to the hostels.
ఎక్కడైనా స్టోరీ అదే.
అసలు ఆ క్వశ్చన్ రూల్డ్ అవుట్ చేయమని చెప్తున్నా నేను. ఎందుకు అంటే నువ్వు ఇంటి పక్కన గల్లీలకు పోయి రాచకార్యాలు రాసలీలలు చేసే అమ్మాయిలు ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు హాస్టల్ అని తల్లిదండ్రుల మీద బ్లేమ్ చేయటం ఆపండి అబ్బాయిగా. Stop that blame game. ఎందుకు వాళ్ళు పంపిస్తున్నారు? నీ కాళ్ళ మీద నువ్వు ఉద్ధరించి రేపు నీ జీవితాన్ని ఉద్ధరించుకుంటావనే వీళ్ళనేం ఉద్ధరిస్తున్నాడు, ఎవడు ఉద్ధరిస్తున్నాడమ్మా? హాస్టళ్ళల్లో చదివి ఎక్కడికి పోయి అమెరికాలకు పోయి ఏం చేసి మీరే మంచి చెడు రేపు అనుభవించేదన్నీ మీరే.
మీరే.
కానీ పెయిన్ మాత్రం స్పెషల్ సైడ్ ఎఫెక్ట్ మాత్రం పేరెంట్స్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సైడ్ ఎఫెక్ట్ మీకు ఫ్యూచర్లో కొడుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎన్నో ఆ వీడియో చేసుకుంటూ పోతే అదొక నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్లలో అట్లీస్ట్ 10కి 6 కౌన్సిలింగ్స్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుమానంతో. ఎందుకు వీడు ఎవరితోటో తిరిగాము, ఇక్కడ పిచ్చి పనులు చేశాము, అవి పోస్టులు చేశాము, అక్కడ వాడు చూశాడు, వాడికి ఒక ఒపీనియన్ వస్తుంది, ఓకే ఈమె ఆ తర్వాత ఎవరిని ఇట్లా చూసినా ఇది అలాంటిదే. సో మీకు తెలియకుండా మీ ఎఫెక్ట్ ఇక్కడిది అక్కడ కొడుతుంది. అది తెలియకుండా మరి ఎందుకు మేడం ఇంత దరిద్రంగా తయారవుతుంది అంటే నాకు చాలా కోపంగా ఉంది కాబట్టి నేను రియల్లీ నాకు ఇప్పుడు చాలా ఎక్కువగా కోపంగా అనుకోకండి అమ్మాయిలు. మీకు చెప్పేది ఏంటంటే మీరు చేసే పని ఏదైతే ఉందో చాలా నీచమైన పని అని చెప్తాను. ఏంటి మేడం మేమేం చేస్తున్నామని నన్ను ఇట్లా క్వశ్చన్ వేస్తున్నారేమో. ఎవరికి వాళ్ళకు మాత్రం గుమ్మడికాయలు ఇక్కడ బాగా భుజాలు తడుముకొను, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటారు. వాళ్ళు ఫోకస్ కోసం తల్లిదండ్రులు బాగుపడమని పంపిస్తే ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు అనే పేరుతోటి హాస్టళ్ళల్లో చేరి చిన్న చిన్న పెద్ద పెద్ద బట్టలు వేసుకొని ఇంటికాడ చుడిదార్లు వేసుకునే వాళ్ళు షార్ట్స్ వేసుకుంటే స్టైల్. నేను అసలు అవన్నీ కాదనను. వాటికి ఎక్కడ మారుతుంది? షార్ట్స్కి బట్టలకి నేను ఎప్పుడూ లింక్ పెట్టా. ఇక్కడ ఏమవుతుందంటే బరితెగించిన తనం వచ్చేసింది. అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన విచ్చలవిడితనం అక్కడ చూపించడం మొదలు పడితే బిహేవియర్ కూడా వస్తుంది అని చెప్తున్నా.
రెక్కలు వచ్చేసాయి అన్నట్టు ఎగురుతారు.
అది వేసుకోవడం తప్పే కాదు. I'm not talking about that. బట్టలు ఒకటే, ఆ బట్టలు మార్చినంత ఈజీగా ప్రవర్తనను మారుస్తున్నారు.
క్యారెక్టర్
That's what I'm trying to tell here. ఆ ప్రవర్తన ఎంత అంటే సడన్ గా ట్విస్ట్. నేను నా చెవులారా నా చుట్టుపక్కల ఉన్న పిల్లలు కానివ్వండి, మా పిల్లల ఫ్రెండ్స్ కానివ్వండి, ఊర్లలో ఎలాగైతే ఉంటారో అది వాళ్లకు నచ్చకాని ఆ తర్వాత ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే వేసుకునే బట్టలకి వాళ్ళు ఉండే పరిసరాలకి అసలు టోటల్ మిస్ మ్యాచ్ ఉండేది. ఎందుకంటే అగడబడి, because immediate గా వాళ్ళకు ఆ స్టైల్ చూపించుకోవాలి, పోస్ట్ చేయాలి. దేనికి రా, దేనికి? అదే పోస్ట్ నేను పలానా చదువు చదివి డిస్టింక్షన్ తెచ్చుకున్నా, అద్దరిపోయే మంచి బట్టలు అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బట్టలు మోడ్రన్గా లేవా? మోడ్రన్గా పెలాజోలు వేసుకొని, మోడ్రన్గా షర్ట్స్ వేసుకొని, మోడ్రన్గా అలా లేవా బట్టలు? ఫుల్ కప్పుకొని మోడ్రన్గా చూపించలేరా?
ఎందుకు చూపించలేము?
ఏమిటి మోడ్రన్? మోడ్రన్ అంటే థాట్స్లో కదా మోడ్రన్ కావాలి. మోడ్రన్ అంటే చిన్న చిన్న బట్టలు వేసుకోమని ఎవడరా బాబు నీకు ఐడియా ఇచ్చింది? అది అసలు కానే కాదు. మోడర్నిజం అని అంటే నిన్ను నువ్వు యాటిట్యూడ్తో ప్రజెంట్ చేసుకోవడానికి కంఫర్ట్ కోసం వెస్టర్న్ కల్చర్లో వచ్చిన బట్టలు అవి. కంఫర్ట్ ఏంటి? చీరో ఓనియో వేసుకుంటా ఊరుకుంటా ఆ బండి ఎక్కలేవు, ఈ బండి ఎక్కలేవు, బండి నడపలేవు, లేకపోతే బస్సులో ఎక్కలేవు, డిస్కంఫర్ట్ ఉంటుంది. లంగా ఓని వేసుకున్నా లేకపోతే నువ్వు చీరలు కట్టుకుంటే నీకు డిస్కంఫర్ట్ ఉంటుంది. కాబట్టి ప్యాంట్ షర్ట్స్ వండర్ఫుల్గా ఎందుకు ఒంటి కతుక్కోని మొత్తం ఎప్పుడు వేసుకోవాలి? ఎక్కడికి? జాబులకు కాదు, లేకపోతే ఆ సోషల్లో తిరిగేటప్పుడు కాదు, పర్టికులర్ పార్టీస్లలో హ్యాపీగా మీకు ఇష్టం ఉన్న బట్టలు వేసుకోండి. అసలు ఆ బట్టలు ఇష్యూ కాదు, క్యారెక్టర్ చేంజ్. ఎందుకు బట్టలు చేంజ్ చేసినంత వాలీగా చేంజ్ చేస్తూ హాస్టళ్ళల్లో రాత్రులకు రాత్రులు అబ్బాయిలతో ఫోన్లు మాట్లాడడం కానివ్వండి. మరి ఒక్కడా మేడం ప్రేమించొద్దా మేడం అంటే, అరే ప్రేమ ఎవడొద్దు అంటున్నాడు. పూర ప్రపంచమే ప్రేమకు దాసోహం, భగవంతుడే ప్రేమకు పడిపోయాడు. ఎక్కడ తీసుకున్నా ప్రేమ లేనిది మనిషి అస్తిత్వమే లేదు కదా. ప్రేమతోటే పుట్టుక, ప్రేమతోటే చావు అన్నట్టు ప్రతీది అక్కడే స్టార్ట్ అయ్యి అక్కడే ఎండ్ అవుతుంది. ప్రేమ గురించి మాట్లాడట్లే, నీ బరితెగించిన తనాన్ని గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ. ఏంటి మేడం అంటే పొద్దున లేసిన దగ్గర నుంచి బేబీ అనుకుంటా ఫోన్లు స్టార్ట్ అయితే నువ్వు బట్టలు ఉన్నాయా లేదా ఉండదు. వీడియో కాల్లు ఎవడికి పడితే వాడు వాడు ఎక్కడ రికార్డ్ చేసుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు, నేను ఏం చూస్తున్నాడు, నీకు సంబంధమే లేదు. అసలు నీ క్యారెక్టర్ని ఏమనుకుంటున్నాడు నీకు సంబంధమే లేదు. వాడికి ఆ టైంలో సుఖం కావాలి, నువ్వు ఇస్తున్నావు, నీకేదో గిఫ్ట్ ఇస్తాడు. నువ్వు అప్పుడు ఏమంటారు దాన్ని? డబ్బులు ఇచ్చి మనం చూపించే వాళ్ళని ఏమంటారు? మీరే వేసుకోండి. మేడం ఇంత గలీజ్గా మాట్లాడుతున్నారంటే మీరు అంత గలీజ్గా చేస్తున్నారు తల్లులు. నేను గలీజ్గా మాట్లాడట్లేదు, కడుపు మండి మీకు తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ మళ్ళీ మా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి హెచ్చరించడానికి సామధాన భేద దండోపాయంలో వాడే లాంగ్వేజ్ తప్పించి ఖచ్చితంగా we don't want to lose your dignity as well our dignity. But certainly కొన్ని కొన్ని ఇంత కటువుగా చెప్పాల్సి వస్తుంది కాబట్టికే చెప్పాల్సి వస్తుంది. ఆఫీస్కి వెళ్ళే ధోరణిలో నీకు కింద హాస్టల్ దగ్గర ఒకడు ఫ్రెండ్ అవుతాడు, ఆఫీస్లలో ఇంకొక ఫ్రెండ్ అవుతాడు, ఆ ఫ్రెండ్కి ఫ్రెండ్స్ కలిసినప్పుడు వాడు మళ్ళీ ఫ్రెండ్ అవుతాడు. ఏంటిది? What is this? Is chain system. వీడు కాకపోతే వాడు, వాడు కాకపోతే వాడు. అండ్ శరీర సుఖాలకు గంత ఈజీగా పడిపోతే రేపు జీవితంలో అసలు ఎక్కడ నిలబడతావు? అది తుచ్చమైనదని చెప్పడానికి నేను ఏమాత్రం వెనకాడను. నీకున్న బ్యూటీ ఒక సోల్ అంటే ఏంటంటే నీకున్న సెల్ఫ్ డిసిప్లిన్, డిటర్మినేషన్ అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది.
Control, self control.
Control, self control లేకుండా లిఫ్ట్లల్లో ముద్దులు ఎన్నో సార్లు చూడాల్సి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఎన్నిసార్లు ఆ వీడియోస్ చూసాం మనం.
మనం వీడియోస్ చూస్తుంటాము, కొంతమందికి స్వతహాగా దర్శనాలు కూడా అవుతాయి. అందుకనే చాలా మంది భర్తగించిండు భర్తగించిండు అని పొద్దులు తిడుతూ ఉంటే మనం అదేదో పెద్ద లాంగ్వేజ్ లేదు, వాస్తవాలు జరుగుతున్నాయి.
కడుపు మంట అది వాళ్ళది.
కడుపు మంట ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకు ఇంత ఘనము ఇట్లా అరుస్తూ చెప్పాల్సి వస్తుంది అంటే నీకు అసలు ఒక సిగ్గు ఎగ్గు ఏ పర్పస్, అసలు నీ గోల్ ఏంటి?
ఏ పర్పస్ కోసం వచ్చాము?
వచ్చింది తల్లిదండ్రులను వదిలేసి, తల్లిదండ్రుల దగ్గర వంటను వదిలేసి ఇక్కడ ఏదో హాస్టళ్ళల్లో తిండి లేదమ్మా. ఫోన్ చేసినప్పుడు మాత్రం ఎక్కడ లేని సత్తెపూస పలుకులు పలుకుతారమ్మా. అమ్మ అన్నం ఇక్కడ మంచి లేదు, నువ్వు గుర్తుకొస్తున్నావు, తిండి బాగాలేదు, పైసలు పంపి. ఈ పైసలు పంపించాలి. ఈడ రోడ్ల మీద పానీపూరీలని, చాట్లని, హోటళ్ళని, పబ్బులని, మందులని దిక్కుమాలిన అలవాట్లు చేసుకుంటే అక్కడ వాళ్ళు మాత్రం తినుకుంటా, అయ్యో నా బిడ్డ ఏం తిన్నదో, నా బిడ్డకు గారెలు ఇష్టం, నా బిడ్డకి ఇది ఇష్టం. తండ్రి ఏమో పొద్దున లేస్తే చాకిరి చేసి వచ్చి ఆ పైసలు వేయాలి. ఈడ మనల్ని జల్సాలు చేసి జంబలక్కడి పంబల్లక్క ఓ ఊరేగి బట్టలు వేసుకొని చిన్న సిగ్గు శరం మొత్తం రోడ్డు మీద అమ్ముడు పెట్టి తిరుగుతున్నారు ఈ అమ్మాయిలు.
అబ్బాయి.
అదే ఆ విషయంలో మాత్రం నేను చాలా చాలా స్ట్రాంగ్ వాయిస్తో చెప్తున్నాను, how shameless your behaviour is. ఎవరినో చీట్ చేస్తున్నాను, బాయ్ ఫ్రెండ్ని చీట్ చేస్తున్నాను, లేకపోతే వీడికి తెలియకుండా వాడితో మాట్లాడు వాడు లేదు.
కన్న తల్లిదండ్రుల గుండెల మీద తన్నుకుంటా మిమ్మల్ని మీరే మోసపుచ్చుకుంటున్నారు. అదంత వర్స్ట్ ఇంకోటి లేదు. ఏ మేడం ఇట్లనే మాట్లాడుతుంది, మేము స్టైల్, మేము పాష్ అని అనుకోని కనుక మీరు ఇట్లనే బరితెగించినట్టు చేస్తే consequences will be very severe my dear darlings. I'm very sorry to say. నేను మీ అందరికీ ఒక మదర్ లాగా, ఒక సిస్టర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా మీ మోడర్నైజేషన్ కల్చర్కి నేను చాలా దగ్గరగా ఉంటాను కాబట్టి అదే తరహాగా వార్నింగ్ ఇస్తున్నాను. ఆ తర్వాత జరిగే పరిణామాలకి only you are the responsible, no one. పేరెంట్స్ని అక్కడ కమెంట్ చేయాల్సిందేం లేదు. వాళ్ళు కలలు కంటుంటారు ఇట్లా మంచిగా టీవీ వాళ్ళు ఇక సీరియల్ చూసుకుంటే వాళ్ళు తీసుకుంటే ఏది ఎట్లయినా నా బిడ్డ రేపు ఇట్లా అవుతుందేమో, లేకపోతే నా బిడ్డకు మంచిగా సంబంధం చూడాలి, ఈ పగలబడి ఈ పనులు చేసేది ఎవరికి తెలియదు. దరిద్రం ఏంటంటే ఉషా, ఎవడో కనాముకుడు ఎవడో అసలు ఈ తల్లిదండ్రులను మోసం చేసేటప్పుడు వాళ్ళకి ఎందుకు గుర్తురు, ఎవరో కౌన్ కిస్కా, అసలు వాడికి వాడి అస్తిత్వం తెలియదు, వాడి తల్లిదండ్రులు ఎవరు తెలియదు, వాడు ఏం చేస్తాడో తెలియదు, వాడి గోల్ తెలియదు, వానికి ఏముండదు, చెప్పులు సరిగ్గా ఉండవు, బట్టలు సరిగ్గా ఉండవు, వాడికి వీడియో కాల్ చేసి నూడు కాల్స్ మాట్లాడుతుంటారు. Usha, how shameless, how shameless. ఏం చెప్పాలి, ఏమొచ్చింది
ఆ వీడియో కాల్స్లో రికార్డ్ పెట్టి బెదిరింపులు, దాని తర్వాత ఎవరు చెప్పుకోవాలో అర్థం కాదు.
ఆ తర్వాత ఎందుకు చెయ్యడు? అసలు నీకు సిగ్గుశరం లేకుండా నువ్వే ఆ పని చేసిన తర్వాత అసలు ఫోన్ వీడియో కాల్ మాట్లాడడమే ఖచ్చితంగా రాంగ్. అది ఎవడితో పడితే పడితే వీడియో కాల్ మాట్లాడడమే రాంగ్.
అవును, తప్పు.
అలాంటిది నువ్వు న్యూడ్ కాల్ చేసి ఇంకా ఆ తర్వాత ఆ ప్లెజర్ ఎప్పుడైతే ఇన్స్టిగేట్ అవుతుందంటే ఉషా, తర్వాత కంట్రోల్ ఉండదు. వీళ్ళకి తెలీదు. స్టార్టింగ్ బేబీ ఒక్కసారి మాట్లాడే ప్లీజ్ నేను చూడాలని ఉంది, కన్నా బుజ్జి బంగారం మీదకెళ్ళి దిగనే దిగరు. పెళ్ళైన తర్వాత ఉంటుంది మీకు. మీకు అర్థం కాని విషయం ఏంటి, వీడిని చేసుకున్నా ఆ బంగారం బుజ్జులు ఉండవు. ఇప్పుడు ప్లెజర్ కోసము మొదలు పెట్టినాక ఆ తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే ఆ మాట్లాడుతూ ఆ వాయిస్ హిప్నటిజం స్టార్ట్ అవుతుందో ఆ హార్మోనల్ ఎట్లాగో అవి టేక్ ఓవర్ చేస్తాయి. ఎట్లాగో ఒక బాంగో, ఒక ఆల్కహాలో, లేకపోతే ఒక డ్రగ్గో, ఒక వేపో తీసుకున్నప్పుడు బిఫోరే నీ కాన్షియస్ ఉండాలి, ఆ తర్వాత అవి టేక్ ఓవర్ చేస్తాయి కదా సెన్సెస్ మీద.
అవును,
This is one of the same addiction. ఆ పర్సన్ ఏదైతే అప్రిసియేషను, అందంగా ఉన్నాను పొగట్టమో, లేకపోతే నేను నీకు ఏదైనా ఇవ్వటమో, చిన్న చిన్నవి అవి చేసి నీ దగ్గర ఉన్న అతి విలువైనది తీసుకుంటున్నారు. అతి విలువైనది నీ సంస్కారం, నీ శరీరం కాదక్కడ, నీ యొక్క ఆత్మ సమ్మానం అనే దాన్ని కొట్టేస్తే ఆ తర్వాత నీకు నువ్వు వాడు ఏం చేసినా అడగలేవు. ఎందుకంటే దిగజారిపోయినావు నువ్వు. You lost yourself, you lost. వాడు ఏమంటాడు, ఎవడు చేయమన్నాడు నిన్ను, ఎక్కడ పెట్టుకుంటావు తల? చేయించింది వాడే. చేయించినోడిని ఎప్పుడు మర్డర్ ప్లాన్ చేసినోడిని అంటారా? ఒక ఆయన ప్లాన్ చేస్తాడు గుద్దు అని, లారీ గుద్దినోడిని తీసుకుపోతాడా ప్లాన్ చేసినోడినా?
ఎవరైతే గుద్దుతారో వాళ్ళని.
ఎగ్జాక్ట్లీ.
వాడు ఎంతనా ప్రవోక్ చేస్తాడు, నీకు సెన్స్ ఎక్కడ పోయింది? ఈ ప్రవోకింగ్ ఏమో గుర్తుకు లేదు. చదువు బిడ్డ, మేము కష్టపడుతున్నాం, చదువు చెయ్యని, ఈ ప్రవోకింగ్ ఎందుకు గుర్తుకు లేదు నీకు? అంటే నీకు ప్రెషర్ ఇచ్చేటి వద్దు, ప్లెజర్ ఇచ్చేటి కావాలా నీకు? Pleasure, you are also enjoying, you are the part of that. నువ్వు ఇన్వాల్వ్ అయినావు కాబట్టికనే వాడు నిన్నట్లు చేస్తున్నాడు. సో నువ్వు ఎప్పుడైతే ఆ కంట్రోల్లోకి వెళ్తున్నావో నీకు ఖచ్చితంగా you got. So నేనేం చెప్తున్నా, ఫస్టే ఆ ఊబిలోకి దిగకు, లైన్ క్రాస్ అవ్వకు. సీతమ్మ తల్లి బంగారు జింకను చూసి ఒక్క లైన్ లక్ష్మణుడు గీసిన రేఖ దాటినాక ఏం జరిగింది? రామాయణమే సృష్టించబడింది. నీ లోపల ఒక ఎథిక్స్, ఒక rules. I won't speak to the boys after 8 or 9. No video calls to unknown people బాయ్స్కి. అర్థమైందా? అన్నోన్ పీపుల్ తోటి నేను అబ్బాయిలతోటి టూర్లకు వెళ్ళను. టూర్లకు అబ్బాయిలతో ఎందుకు వెళ్ళాలమ్మా? ఏమైతుందని మాట్లాడుతున్నారు? చంపలు పగలగొట్టాలి. నేనంటే ఎందుకు వెళ్ళాలి అంటున్నా. అసలు సొంత ఇంట్లో మేనమామలు లేకపోతే కజిన్స్ ఉన్న ఇంట్లోనే ఆడపిల్లల్ని పక్కన పడుకోనివ్వద్దు, వేరే స్లీప్ ఓవర్స్కి పంపించొద్దని మొత్తుకుంటుంటే ఏం జరుగుతుందో తెలియదని. పాతకాలంలో చిన్నపిల్లలు ఎంతమంది ఇప్పుడున్న స్టార్స్ హీరోయిన్స్ మీద ఫేవరెట్ కదా మీకు, ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఎంతమంది చెప్తున్నారు మాకు ఫిజికల్ అబ్యూస్ మా ఇంట్లో నడిచింది, మా ఇంట్లో అయింది, మా ఇంట్లో మా పెద్దనాన్నలు చేసిండ్రు, మా చిన్నాన్నలు చేసిండ్రు, మా మేనమామలు చేసిండ్రు. సిగ్గు శరం లేదా మీకు? ఎవ్వడో బయటికి పోయి తాగినాక నీకు ఎక్కడ కంట్రోల్ ఉంటుంది? అంటే నీకు మొత్తం మానం మర్యాద అన్నీ వదిలేసి బరితెగించి ఏ అబ్బాయిలతో ఏముంటుందిరా? టూర్ అంటే నీకు ప్లేస్, ప్లేస్ అంటే నువ్వు అమ్మాయిలతో పోలేవా? అబ్బాయిలు ఎందుకురా అసలు? అబ్బాయిలతో గ్యాదరింగ్స్ ఏంటి? I'm like disgusting. నేను అనేది సెల్ఫ్ కంట్రోల్ ఉంది, మంచి ఫ్రెండ్స్, ఊర్లకు అక్కర్లే, ఈడ కలవండి, కానీ లైన్, నో ఫిజికల్ టచింగ్స్. ఏమైతుంది మేడం? ఏం మాట్లాడుతున్నారు? ఏమైతుంది ఏంటిది? ఏమయ్యి అదొక బ్యూటిఫుల్ రిలేషన్. అసలు పెళ్లి చేసుకున్న తర్వాత జీలకర్ర బెల్లం పెట్టి ఆ కాలు తొక్కినప్పుడు ఫస్ట్ టచ్ ఉండేది.
అవును.
You got to know. Hello, మీకే ఏం టచ్ ఇప్పుడు అసలు? ఇంకా అంటే ఇంక పెళ్ళైన తర్వాత ఏ టచ్ కూడా మనకి మిగలకుండా అన్ని ముందే ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇక మొఖం మొత్తకి ఏం చేస్తుంది వాడికి?
టచ్లు అయిపోతాయి.
మళ్ళీ ఎఫ్ఐఆర్లు పెట్టుకోకపోతే ఏం చేస్తాడు అమ్మాయి? మీ దగ్గర ఏమన్నా ఆన్సర్ ఉంటే నాకు చెప్పండి. పోయి నేనే రాంగ్ అందాం, మీరు చేసేది కరెక్ట్ మేడం, మేము కరెక్ట్ చేస్తున్నాము, ఇలాంటిది ఏం లేదని ఒక్కరు పెట్టండి.
నేను మీరు చేసే వాళ్ళకి చంపదెబ్బ కొట్టినట్టు మాట్లాడుతున్నాను. చెయ్యని బంగారు తల్లుల గురించి నేను ఎప్పుడు మాట్లాడాను. ఆ వర్గం ఎప్పుడూ ఉంటుంది. ఈ బరితెగించి చేసి తల్లిదండ్రులను మోసం చేసి రోడ్డుకెక్కి మీ శరీరాల సుఖాల కోసం మీ గోల్ని పనంగా పెట్టి, వాళ్ళ కష్టాన్ని వాళ్ళ ప్రేమను పనంగా పెట్టి, మీరేదైతే మందికి తీసుకెళ్ళి మీ శరీరాన్ని దానం చేసి మీరు బిచ్చగాళ్ల లెక్క రేపు పొద్దున నన్ను ప్రేమ చేయి, నాకు కడుపు అయింది, నన్ను తీసుకెళ్ళు, లేకపోతే పెళ్ళైన తర్వాత వీడికి ఫోటోలు చూసి బ్లాక్మెయిల్ చేస్తే తల తీసుకెళ్ళి తల్లిదండ్రులు పెరట్లో పెట్టుకొని మంచాల కింద పెట్టుకొని నువ్వు సిగ్గుతో ఊరేసుకొని ఎందుకు? Who asked you to do that? Because only lack of a self control, ethics, culture, తల్లిదండ్రుల మీద ప్రేమ, అభిమానము, ఒక బంధము, నీ మీద నీకు ఒక పట్టు లేక నీ క్యారెక్టరే లూజ్ క్యారెక్టర్ చేసుకొని వేరే వాడి మీద ఎప్పుడు మనం పక్క వాడు తప్పు అని చెప్పిండ్రంటే నాకు ఎంత కోపం అంటే నేను ఎప్పుడు చెప్తాను, it's your fault.
అసలు ప్రయాణం ఎందుకు మొదలు పెట్టామన్న విషయాన్ని మర్చిపోతారు.
అసలు మర్చిపోతారు.
ఆ జర్నీలో ఎవరిని పడితే వాళ్ళని ఎక్కించేస్తుంటారు.
ఎక్కించుకోవటమే. అసలు ఎంత మనం మాట్లాడుతుంటే నాకు ఇంకా అంటే నేను చాలా మంది దగ్గర వింటున్నాను కదా, మగపిల్లలైతే ఇంత బర్స్ట్ అవుతున్నారు ఈ మధ్య, ఆడపిల్లలకు అసలు వాల్యూ లేకుండా అదా ఇదా, అది వాడితో పోతుంది, ఇది వీడితో పోతుంది, లేకపోతే ఏంటి. నేను చెప్పాను కదా, ఈ ఫ్రెండ్స్ అంతా కలుస్తారు, వీడి లవ్ చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు వీడి ఫ్రెండ్ ఇంకా ఈ అబ్బాయికి ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళతో కూడా రిలేషన్ స్టార్ట్ చేస్తారంట. అసలు ఎక్కడ పోతున్నారు మీరు? అసలు మీ మీద మీకు ఒక సిగ్గు, ఒక అద్దంలో నించొని కళ్ళు కళ్ళు పెట్టి చూసుకున్నప్పుడు మీ పరిస్థితి ఎందుకమ్మా బతుకు? అది మీకు ఆ యాక్చువల్ ప్లెజరు, యాక్చువల్ హ్యాపీనెస్ తెలిసే ఛాన్స్ లేకుండా చేసేసుకున్నారు. ఇంక ఉండదు, ఇంకేముంటుంది, మొహం మొత్తిపోద్ది మీకు కూడా, అసలు ఏం అర్థం కాదు. కానీ చాలా పెద్ద ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి ఉషా. పెళ్ళైన తర్వాత ఈ పోస్టులు మీరు అన్నారు కదా ఇందాక, టూర్లకు వెళ్తారు, టూర్లకు వెళ్ళి ఎవరితో పడితే వాడితో తిరిగి, అప్పుడు మంచోళ్ళే పాప వాళ్ళు, నేను వాళ్ళు తప్పు అంటలేను, వాళ్ళు చెడ్డోళ్ళు, చీపోళ్ళు, బ్యాడోళ్ళు, నేను ఎవరిని తప్పు పడతలేను. నేను అడిగే ఒకటే క్వశ్చన్, అవసరమా అని అడుగుతున్నా. నాకు ఆన్సర్ చెప్పండి. మీకు టూర్కి అబ్బాయిలతో పోవడం అవసరమా? సెకండ్, వెళ్ళినప్పుడు ఆ పొట్టి బట్టలు వేసుకుని వాళ్ళతో మందులు తాగడం అవసరమా? తప్ప అంటే అసలు నా దగ్గర ఆన్సర్ ఎక్కడుంది నీకు? తప్ప అసలు తప్ప అంటే ఆన్సర్ ఎక్కడన్నా ఉందా? లేదు, దేనికి తప్పు అనేది ఆన్సరే లేదు. థర్డ్, నువ్వు తీసుకున్న ఫోటోలను అబ్బాయిలతో కలిపినవి నువ్వు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తే అవి లైఫ్ టైం ఉంటే రేపు పెళ్ళైన తర్వాత నీ మొగుడు బాగా బ్రాడ్ మైండెడ్ అనుకుందాం, నీ అత్తమామ కాకపోవచ్చు, మీ అత్తగారు చుట్టాలు కాకపోవచ్చు, నిన్ను అదొక రకంగా నజర్తో అందులో ఎవడో ఒక దుర్మార్గుడు ఉంటాడు, వాడు ట్రై చేయొచ్చు, వాడు బ్లాక్మెయిల్ చేయొచ్చు.
ఏమైనా కావచ్చు. సడన్గా ఒక ఓవర్ నైట్ నువ్వు బాగా లైఫ్ లీడ్ చేస్తుంటే ఆ ఫోటోలు దిగినోడికి ఏమన్నా పుర్రె పుట్టొచ్చు. అట్లా ఎన్ని ఎన్ని రియల్ లైఫ్లో చూసినాం, సినిమాలల్లో బొచ్చడు చూసినాం.
లేచినప్పటి నుంచి న్యూస్ పేపర్లలో కానీ ఛానల్స్లో కానీ మనం చూస్తే రోజుకు ఒక ఇన్సిడెంట్ మనం వింటున్నాం.
అట్లా కాదు, ఇన్సిడెంట్ లేదా మళ్ళీ వచ్చి ఆ అబ్బాయి తర్వాత డబ్బు ఇవ్వమని, లేకపోతే ఫిజికల్గా మళ్ళీ స్టార్ట్ చేయమని, లేకపోతే భర్తకు చెప్తామని ఎంతమంది హెరాస్ చేసేవాళ్ళు.
బెదిరింపు కాల్స్.
బయటకు వచ్చినాయి కొన్నేరా బాబు, బయటికి రాకుండా టార్చర్లు అనుభవించే అమ్మాయిలు ఎంతమందో. మరి ఈ బరితెగించిన తనము ఒకవేళ ఉండకపోతే నీకు ఆ భయం ఉండేదా? నువ్వు చేసిన మిస్టేక్కి నువ్వు బాధ్యత దారురాలివి కాదా? నువ్వు బాధితురాలివి కాదు. You are responsible for that. You are only responsible for that. No one, no parents. ఈ సోది మొఖాలంతా మాట్లాడతారు. తల్లిదండ్రులు ఎట్లా పెంచింది, ఏం పెంచుతారు? ఎవడమ్మా తల్లిదండ్రులు పెంచింది అనేది? ఈ కాలంలో తల్లిదండ్రులు పెంచిండ్రు ఇట్లనా అనే దానికి ఛాన్సే లేదు. ఎవడు నేర్పిస్తున్నాడు? ఓ దీంట్లో అసలు తల్లిదండ్రులకి ఏం తెలియదా? మొత్తం నెట్లో వాళ్ళే స్మార్ట్ ఉన్నారు, వాళ్ళే యాక్టివ్ ఉన్నారు, they know everything, they have everything. వాళ్ళే నేర్పించేస్తాం, అసలు మీకు ఏం తెలియదు అంటున్నారు కదా తల్లిదండ్రులను ఇంత ఉద్ధరించే అమ్మాయిలు అబ్బాయిలు. ఇంకా వీళ్ళకి రేపు పొద్దున ప్రాబ్లం వచ్చినాక తల్లిదండ్రులు ఏ ముఖం ఏం సాల్వ్ చేస్తారు? అసలు ఎక్కడ పట్టుంది చెప్పుండ్రి, ఎక్కడ పట్టుందని ఏం సాల్వ్ చేస్తారు? ముఖం ఎక్కడ పెట్టుకుంటారు? ఈ ఫోటో తీసుకొచ్చి ఏ అబ్బాయి ఎందుకు కొట్టినవట, మా అమ్మాయిని విడాకులు ఇస్తానవట ఏంది అని అడిగిండ్రు అనుకో, ఏంది ఇది అని చూపించిండు అనుకో, ఏడబెట్టుకుంటారు?
అసలు
ఏడబెట్టుకుంటారు? పుండ్ల మనులు దాగి సస్తాన్రు, ఏం చేస్తారు? కాబట్టికే మీ జీవితాన్ని దొబ్బించుకుంటున్నారు, అది వేరే విషయము. తర్వాత కూడా మీకు ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది. గిల్ట్ కూడా మిమ్మల్ని హాంట్ చేస్తుంది. మీ నిజమైన మంచి హస్బెండ్ దొరికాడు, you are not that much pure as is. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఇలాంటి లూప్ హోల్లో ఉంటే ఏంటి? నీ ఫోకస్ అంటే నువ్వు ఈ జస్ట్ ఈ టాంట్రమ్స్, ఈ ఎంజాయ్మెంట్, ఈ ఎంటర్టైన్మెంట్, ఈ హార్మోనల్ ఎంగేజింగ్లో ఉండి నీ ఫోకస్, నీ గోళ్ళు మర్చిపోయి రేపొద్దున నువ్వు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ చేస్తున్నా, ఇండిపెండెంట్ ఇండివిజువాలిటీ లేకుండా స్ట్రగుల్ చేస్తున్నా కూడా, దీని అన్నిటికీ ఎవరు? ఏకైక వ్యక్తి నీకు నువ్వే సమాధానం చెప్పుకో. సో ఇకనైనా తల్లిదండ్రులను మోసం చేస్తూ, ఇక్కడ బలాదూరుగా పైసలను ఉడాయిస్తూ, చిల్లర వేషాలంటే చిల్లరలో చీపెస్ట్ వేషాలు చాలా హై క్లాస్ అమ్మాయిలు కూడా చేస్తున్నారు. సో అవన్నీ ఏమి చెయ్యకుండా ఫోకస్ పెంచుకొని జీవితాన్ని ఒకసారి సెట్ చేసుకొని నువ్వు అనుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకొని ఆ తర్వాత నీ రొమాన్స్, ఆ తర్వాత నీ ఫిజికల్ హ్యాపీనెస్ అప్పుడు కిక్కునిస్తుంది. ఇప్పుడు చేసేదంతా చిల్లర. అంటే చిల్లర ఎట్లా అంటే అన్నం మిగిలిన తర్వాత అక్కడ బయట పడేస్తా ఉంటే కుక్కలు ఏరుకొని తింటూ ఉంటాయి కదా, అలాంటి పరిస్థితి రేపు ప్రొద్దున అంతకంటే నీచంగా కూడా ఉంటుంది. సో కాబట్టికే మీరు మీ బంగారు భవిష్యత్తుని బంగారు తల్లుల్లాగా చాలా యాటిట్యూడ్గా, ఒక లేడీ అంటేనే యాటిట్యూడ్, ఆత్మ గౌరవంతో రాణి లక్ష్మీబాయి ఎట్లా ఒకళ్ళని ఎట్లా చెప్తారు ఒక యాటిట్యూడ్, ఆ యాటిట్యూడ్ తోటి లైఫ్లో ముందుకు ఒక అమ్మాయి ఇట్లా నడుస్తుంటే అబ్బా ఒక టైగ్రస్ వచ్చిందిరా అనేటట్టు నిలబడాలి. కానీ ఏముందిరా, ఇది వచ్చిందా అది వచ్చిందా ఆ మాటలు రానివ్వకుండా ఉండాలంటే సెల్ఫ్ క్యారెక్టర్ బిల్డ్ చేయండి. And I would love to see, because ఎక్కడెక్కడికో ఆకాశంలోకి వెళ్తున్నాము, రాకెట్లలో వెళ్తున్నాం, టాయిలెట్లో ఉన్నారు, అద్భుతమైన ఉన్నారు. కానీ ఈ అబ్బాయి ట్రాపుల్లో పడి, అబ్బాయి ట్రాపులను కూడా రాంగ్, ఈ ఫిజికల్ ప్లెజర్స్, గిఫ్ట్ ఇలాంటి ట్రాపుల్లో పడకుండా కొంచెం స్ట్రాంగ్ అవ్వండి. నేను చెప్తాను కదా, సూపర్ ఉంటుంది life. And no one will can confront, అంటే నీ ఎదురుగా కళ్ళు ఏ మొగాడు కూడా కళ్ళెత్తి చూడలేడురా బాబు. చూడండి, నువ్వు కావాలంటే experience it.
Thank you so much Rajitha గారు. చాలామంది పేరెంట్స్ నిజంగానే చాలా భయం భయంగా పంపిస్తూ ఉంటుంటాం. వాళ్ళు వచ్చిన రోజు నుంచి ఏం తింటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు అన్న ఆ పెయిన్ ఎప్పటికప్పుడు పేరెంట్స్కి ఉంటూనే ఉంటుంది. చాలామంది ఆడపిల్లలకి ఒకసారి కాకపోతే ఒకసారైనా సరే వాళ్ళు చేస్తున్న దానిపైన అవగాహన తెచ్చుకునేలా ఈ వీడియో ఉంటుందని ఆశిస్తున్నాను.
ఇప్పుడు నిన్ననే విన్నా నేను, ఒక అతను ఎవరో చాలా మంచి ప్రవక్తలు చెప్తుండే, ఏంటి తెలుసా, ఇదివరకు అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి పెళ్లి చేయాలి వాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అమ్మాయి వర్జినా అబ్బాయి వర్జినా ఇద్దరు ఫ్రెషా అని అడిగి చేయాల్సి వస్తుందంటే ఇద్దరు దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఎవడికి ఎవడు అడుక్కోకుండా అయిపోద్దేమో అన్నంత సాంప్రదాయం అయితే వచ్చేసింది. కాబట్టి దాన్ని హిస్టరీ రిపీట్ అనేది ఉంది కదా బోర్డు, అంటే పాత ఫ్యాషన్స్ అన్నీ మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి. సో మళ్ళా పాతకాలంలాగా మన సంస్కృతి మన కల్చరు మళ్ళా ఒరిజినల్గా బ్యాక్ వస్తుందని స్ట్రాంగ్ నమ్మకం అయితే నాకుంది. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you ma'am, thank you so much.
Thank you so much Usha.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.